Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెహోషువ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నలభై నాలుగో వచనం చదువుకుందాం. యెహోవా ఇశ్రాయేలీలకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదీ తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. యెహోషువతో కలిసి ఇశ్రాయేలీలందరూ తమకు వాగ్దానంగా ఇవ్వబడిన దేశంలో ప్రవేశించారు. ఇప్పుడు వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. వారికి మరి దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి లేవీయుల స్వాస్థ్యాన్ని లేవీయులకి అప్పగెప్పారు. మరియు వారికి ఆశ్రయపురములు కట్టుకున్నారు. అంత మాత్రమే కాదు, వీరి యొక్క తెగలను బట్టి, వారి వారి వంశాలను బట్టి, వారి గోత్రాలను బట్టి వారికి స్వాస్థ్యం కూడా ఇవ్వబడింది. అంటే ఆస్తి పంపకాలు కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు వారికి కావాల్సిందంతా నెరవేరింది అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ సందర్భంలో యెహోషువ వారితో మాట్లాడుతున్నారు. దేవుడు మీతో మా వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేసినట్లుగా మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. మీకు స్వాస్థ్యాలు అనుగ్రహించబడ్డాయి. మీరు దేవుని చేత ఇవ్వబడిన దేశమును స్వాధీనపరుచుకున్నారు. ఇటువంటి మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు. వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. ఈ సందర్భంలో ఎదురుచూపులు తప్పవు, ఎదురు చూడాలి. మరి అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మి ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూచినట్లు మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో మరి యొక్క మా విశ్వాసము తప్పిపోకుండా విశ్వాసమును కాపాడుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇటువంటి విశ్వాసం ఉండడం బట్టే వాళ్ళు యెరికో పట్టణాన్ని జయించిన సందర్భం ఎంతో స్పష్టంగా కనపడుతుంది. విశ్వాసం ద్వారానే వారి యొక్క విజయం చూచారు. అలానే మన యొక్క ఎదురు చూపుల్లో, దేవుని వాగ్దానం కోసం ఎదురు చూపుల్లో విశ్వాసం తప్పిపోకుండా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. అందుకే సొలొమోను కూడా దేవుని స్తుతిస్తూ అంటాడు, దేవుని వాగ్దానములన్నిటిని బట్టి దేవా నువ్వు నీ ప్రజలకు నెమ్మది కలుగజేశావు, నీ వాగ్దానములన్నీ నెరవేర్చావు అని దేవుని కృతజ్ఞతలు తెలియపరిచాడు. అలానే మన సందర్భంలో కూడా, మన జీవితంలో కూడా మరి దేవుని సందర్భ దేవుడిచ్చిన ఆశీర్వాదములన్నీ, వాగ్దానములన్నీ నెరవేర్చి మరి దేవుని స్తుతించే సందర్భం చాలా దగ్గరలో ఉంది. అటువంటి కృప మనం పొందుకోవాలని మనందరికీ దేవుడు అటువంటి అవకాశం దయచేయాలని ప్రార్థన చేసుకుందాము. దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధమైన యేసయ్యా, నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి ప్రభా. నీ సన్ నీ సన్నిధానంలో ఉన్నాం ప్రభు. మా కోసం చేసిన వాగ్దానములు అన్నీ కూడా అవునన్నట్టుగానే ఉన్నాయి నాయన. ఏది కూడా నెరవేరని పరిస్థితి లేదు. మేము విశ్వాసముతో ఎదురు చూచి ప్రతి ఒక్కటి స్వాధీనపరచుకునే కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.